హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే గోధుమ పిండి ఉంది కండి, ఇక అంతా అయితే బెల్లం అవన్నీ వేసి అయితే బోండాలు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నేను గోధుమ పిండి అయితే రెండు కప్పులు తీసుకున్నానండి. ఇప్పుడు నేను తీసుకున్నా కదా, దాంతో రెండు కప్పులు అయితే తీసుకున్నాను. ఇంకా అదైతే జల్లిస్తున్నానండి. అది నిండు ప్యాకెట్టే అయినా కానీ జల్లిస్తున్నానండి. చూడాలి కదా ఎన్ని ఉన్నాయో అని చెప్పి ఇంక అదైతే మొత్తం జల్లిస్తున్నాను. మొత్తం జల్లించినాకైతే బోండాలు కూడా చేసి చాలా రోజులు అవుతుందండి. ఇక అందుకని అయితే ఇప్పుడు చేస్తున్నాను. పిల్లలు కూడా అడుగుతున్నారులే అని చెప్పి. రోజు చపాతీలు ఇంకా అవి ఏం చేస్తామండి, అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా బోండాలు చేద్దాను గోధుమ పిండితోనైతే తీసుకున్నాను. ఇంత పిండి అయితే నేను తీసుకున్నానండి, రెండు కప్పులు అయింది అది. ఇంకా అందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, లైట్గా ఒక స్పూను పసుపు అయితే వేస్తున్నానండి. కొద్దిగా వేసాను పసుపు కూడా. ఇంక ఇదైతే సరిపోతుందండి, కలర్ కూడా బాగుంటుంది. ఒక కుందుండిది కదా, పావు కేజీ బెల్లం అండి ఇది. ఇదైతే మెత్తగా నలగొట్టి ఇంకో గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇది ఎక్కువ కావాల్సి వస్తే ఇంకో కొద్దిగా కూడా వేసుకోవచ్చండి. నేను ఇది మొత్తం కూడా వేయలేదు, కొద్దిగా అయితే కొద్దిగా ఉంచాను అంతే. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం వేసేసానండి. కొద్దిగా తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇట్లా ఇట్లా నలగొట్టి అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ కూడా కలిపి అయితే పొయ్యి మీద పెడుతున్నానండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ అంత అయితే వేసాను. ఇంక ఇది పొయ్యిని పెట్టి కరిగిన దాకైతే ఉంచుతున్నానండి. ఎక్కువసేపు అయితే పాకం అట్లా పట్టకూడదు, ఊరక బెల్లం కరిగిన దాకా అట్లయితే ఉంచుకుంటే సరిపోతుంది. ఇందులోకి నేను బేకింగ్ పౌడర్ కొద్దిగా వేస్తున్నానండి. బేకింగ్ పౌడర్ వేసి పిండి అంతా ఒకసారి చేతితో కలుపుతున్నాను. ఇంకా బెల్లం అయితే కరగబెడుతున్నానండి. కొద్దిగా కొద్దిగా అటు ఇటు తిప్పితే సరిపోతుంది. ఇంక ఇదైతే కొద్దిగా ఆరిపోయినాక, బాగా ఆరలేదులేండి. ఇంక ఇది మొత్తం అయితే వడబోస్తున్నాను వేడితే, లైట్గా ఆరింది అంతేను. ఇంక ఈ పిండిలో అయితే కొద్ది కొద్దిగా వడబోస్తున్నానండి. ఇప్పుడు కాలిద్ది కదా, చేతితో కలుపుకోకుండా గంటతో అయితే తిప్పుతున్నానండి. మనకు ఆ బెల్లం వాటర్ మొత్తం సరిపోవు, ఇంకా విడిగా వాటర్ కూడా పడతాయండి. ఇంక ఇది మొత్తం అయితే ఒకసారి కలిపి ఇంకా మిగిలిన బెల్లం వాటర్ కూడా వేస్తున్నాను. ఒకసారి అయితే ఇట్లా కలిపానండి మొత్తం.
ఇంకా మిగిలిన నీళ్ళు కూడా వేసేసుకొని చేతితో అయితే బాగా కలుపుతున్నాను. నేనైతే పావు గంట సేపటి దాకా అయితే కలుపుతూనే ఉన్నానండి. ఎక్కువసేపు ఎక్కువసేపు కలిపితేనే మెత్తగాను అట్లా బాగా అయితే వస్తాయి. పిండి అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్లు చూసుకొని అయితే పిండి ఈ విధంగా కలిపితే సరిపోయిద్దండి. నేను ఇంకా పొయ్యి మీద అయితే ఆయిల్ కూడా పెట్టించాను. కొద్దిసేపు అయితే మూత పెట్టించానండి. నేను కనీసం ఒక పావు గంట సేపు కలిపానండి. ఎక్కువసేపు బీట్ చేసినట్టయితే కలిపాను. ఇంకా ఒకటైతే కొద్దిగా వేసి చూసానండి, పిండి బాగానే వస్తున్నాయి. ఇంకా అదైతే నేను తీసేసాను. నీళ్ళ తడి చేసుకుంటే అయితే నేను పిండి తీస్తున్నానండి. ఒకవేళ నీళ్ళ తడి చేసుకోకపోతే మనకి చేతికి అంటుకుపోయిద్దని చెప్పేసి నేనైతే కొద్దిగా నీళ్ళు అంటించుకొని, నీళ్ళు అయితే అసలు ఊరక చేతికి అట్ట తడి ఉండాలి అంతే, కొద్దిగా కూడా పిండిలో పడకోకుండా అట్లా నీళ్ళ తడి చేసుకొని అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలండి. నేను హై ఫ్లేమ్లో పెట్టాను. ఇంక ఇప్పుడైతే ఒక పక్క నుంచి తీసేసుకొని బోండాలన్నీ అయితే అందులో వేస్తున్నానండి. నూనెలో వేసిన తర్వాత మొత్తం అయితే ఒకసారి కలుపుకుంటే బాగా పొంగుతా పైకి వస్తున్నాయండి. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి బోండాలు బాగా వస్తాయి. ఇట్లా వేసిన తర్వాత అయితే ఒకవైపు బాగా కాలనీయండి, ఇంకోవైపు అయితే తిప్పుకుంటున్నాను. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను కూడా ఫస్ట్ వాయి కాబట్టి కాస్త తక్కువ వేసాను. ఇట్లా కొద్దిసేపు బాగా ఫ్రై అయినాకైతే తీసేస్తున్నాను. బాగా అయితే కలర్ఫుల్గా బాగా వచ్చినాయండి. రౌండ్గా కూడా వచ్చినాయి బోండాలు. మనం పిండిని కలిపేదాన్ని బట్టి రౌండ్గా వస్తాయండి. కొద్దిగా ఎక్కువసేపు కలుపుకోవాలి అంతే. ఇంకా ఈ ఫ్రై అయినవి కూడా మిగతా అన్నీ తీసి పక్కన పెట్టానండి. సిమ్లో పెట్టి అయితే ఏమి ఉపయోగ ఉడికించుకునే అవసరంలా, హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన పిండి కూడా ఇలానే మూడు సార్లకైతే నేను వేసానండి. మూడు వాయిలు అయినాయి. మొత్తం ఇలాగే పిండి కూడా వేసేసాను. పిండి కూడా బాగా నాని బాగా ఫ్లఫీగా అయితే ఉందండి. ఇంక ఇట్లా పొంగుతా బాగా అయితే వచ్చినాయి. ఇంకా ఇది మూడోసారి వేసిందండి. ఇంక ఇది కూడా అయిపోతుంది, ఫ్రై చేస్తున్నాను. మొత్తం అయితే ఇన్ని అయినాయండి. చాలా సాఫ్ట్గాను బాగా రౌండ్గాను బాగా వచ్చినాయండి బోండాలు అయితే. ఇంక ఫైనల్గా ఉన్న పిండి మొత్తం వేసేసానండి. ఇంక మొత్తం అయితే తీసేస్తాను. ఇంకా రౌండ్గాను బాగా వచ్చినాయండి. ఇంకా ఎక్కువసేపు అయితే ఇవి ఉడికి ఇంకా నల్లగా అయిన దాకైతే అవసరం లేదు. ఇంకా నేను ఇట్లా ఎర్రగా వంగలనే తీసేస్తున్నానండి. బాగా అయితే ఉడికినాయి. చూడడానికి కలర్ఫుల్గానే చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఎవరన్నా చేసుకోదలుచుకుంటే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. పిండి కొద్దిగా ఎక్కువసేపు కలుపుకొని ఒక పావు గంట అట్లా నానబెట్టుకుంటే సరిపోతాయండి. లోపలైతే మెత్తగాను సాఫ్ట్గా బాగా వచ్చినాయి. లోపల కూడా బాగానే ఉడికిందండి, బాగుంది. నేనైతే టేస్ట్ చేసి చూస్తున్నాను. టేస్ట్ కూడా బాగున్నాయండి, మెత్తగా సాఫ్ట్గా బాగున్నాయి. అంతేనండి, బోండాలు అయితే రెడీ అయిపోయినాయి.